మేషరాశి వారికి వామ్మో పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారండి. మీకు మూడు పెద్ద అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి. మరియు ఏది పట్టుకున్నా కూడా మీకు బంగారం అనేది కాబోతుంది. కానీ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్కు గురవుతారు. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి మరీ ఈ వీడియో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి మేషరాశి వారు ఈ వీడియో మీ కంటపడింది అంటే ఆ దైవ సంకల్పం చేతనే మీ వీడియో మీ ముందుకొచ్చిందని చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారు ఎక్కడా కూడా ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూస్తేనే మీ జీవితంలో రాబోతున్న కష్టాల నుంచి కూడా ముందుగానే మీరు బయటపడవచ్చు, వచ్చే అదృష్టాలని వదులుకోకుండా చేజిక్కించుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి కనుక మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మేషరాశి వారిది ఒక జలతత్వపు రాశి అన్నమాట. ఈ మేషరాశి యొక్క ఐకాన్ గుర్తు అంటే ఆ యొక్క సింబల్ ఏదైతే ఉంటుందో దీన్ని బట్టి వీరి ఆలోచనలు ఏవైనా కానీ రెండు రకాలుగా ఉంటాయన్నమాట. మొదటిసారి ఆలోచించింది కరెక్ట్ కాదు, రెండోసారి ఆలోచించిందే కరెక్ట్. ఇలా ఆలోచించే పద్ధతి కలిగిన వారు మేషరాశి వారు. ఇక మేషరాశి వారు చూడడానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరిది చాలా అంటే చాలా మంచి మనసండి. ఎవరికీ కూడా నష్టం చేయాలని కానీ మరియు హాని తలపెట్టాలని కానీ కలలో కూడా వీరు అనుకోరు. అసలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు. వీరిని చాలా ఈజీగా ఎదుటివారు మోసం చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అందరూ బాగుండాలని చెప్పి నేను ఆలోచిస్తున్నాను కదా, ఎదుటివారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, మరి వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాలను ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటివారు కూడా నా మాటలు వింటున్నారు కాబట్టి నా బాధని వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారు కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాలు పాటిద్దాము అని చెప్పి ఎక్కువగా ఎదుటివారి మాట ఫాలో అవ్వాలని చెప్పి చూస్తూ ఉంటారన్నమాట. అదే కొన్ని సందర్భాలలో వీరికి తిప్పికొట్టి మీరు ఎన్నో రకాలుగా నష్టపోయేలా చేస్తుందన్నమాట. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా ఎదుటివారి యొక్క మాటలు మీరు వినేటప్పుడు ఆ మాటలకి ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర ఆ తెలివితేటలు ఉన్నాయి, అందరికంటే కూడాను మీరు చాలా మంచి వారవ్వడం వల్ల మీరు ఎక్కువగా ముఖ్యంగా అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ యొక్క మేషరాశి వారు. మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదు అని చెప్పి నేను ఎక్కడా ఉద్దేశించి చెప్పడం లేదు కదండి.
కానీ స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా ఎదుటివారి నుంచి ఏది ఆశించకుండా ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటివారి కోసం కష్టపడడంలో కానీ ఒక నిస్వార్థం అనేది చూపించడంలో మేషరాశి వారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారన్నమాట. వీరికి చాలా ధైర్యం ఎక్కువ. హనుమంతుడికి ఉన్న శక్తి అనేది ఆ యొక్క దేవుడికే, హనుమంతుడికే తెలియదని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. మనం అది వింటూనే పెరిగాము. కానీ ఈ యొక్క మేషరాశి వారికి కూడా వారికి ఉన్న తెలివితేటలు, వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు అనేవి వారికి తెలియవన్నమాట. ఎవరినన్నా చెప్తే కానీ వారికి పూర్తిగా అది అర్థం కాదు. అలా అని చెప్పి తెలివి లేని వారని, పిచ్చివారా అంటే నిజంగా మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే వారి మంచితనం వల్లనే ఎన్నో రకాలుగా మోసపోయారన్నమాట. ఇప్పటి వరకు కూడాను ఒక భర్త వల్ల మోసపోయిన ఆడవారు దాదాపుగా 100కి 70% మంది ఉన్నారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయిన వారు చాలామంది ఉన్నారు, 100కి 60% మంది ఉన్నారు. ఇలా ముఖ్యంగా తోబుట్టువుల వల్ల మోసపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వీరందరూ కూడా రక్త సంబంధం, ఇంకా వచ్చేసి వివాహ సంబంధం మీరు మోసం చేస్తారు అని చెప్పి వారి కలలో కూడా అనుకొని ఉండరు. కానీ వారి వల్ల మోసపోయారు. చాలా రకాలుగా ఇబ్బందులు, దెబ్బతిని ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ, ఎన్నో బాధలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ తట్టుకొని, అంటే అన్ని స్ట్రగుల్స్ని కూడా తట్టుకొని ఒక రకమైన స్థితిలో, అంటే మానసికంగా కృంగిపోయినా దెబ్బతిన్నా కూడా వారికంటూ ఒక స్టెబిలిటీ, అంటే ఒక నిలకడను ఏర్పరచుకుని ఈ రోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పే స్థాయిలో, ఒక మంచి స్టేజ్లో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. దీని అంతటికీ కూడా కారణం వారు పడిన అనుభవాలే అన్నమాట. మేషరాశి వారి దగ్గర వచ్చి ఏదైనా కానీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ, నాకు సమస్య వచ్చింది, నాకు బాధలు వచ్చాయని చెప్పి వారితో మనం పంచుకుంటే వారు ఇచ్చే సలహాలు కనుక మనం పాటించి ఆ సలహాని కనుక మనం ఫాలో అయ్యాము అంటే కనుక ఖచ్చితంగా చెబుతున్నాను, గుర్తుంచుకోండి, ఆ యొక్క సలహాలు విని బాగుపడేవారు తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఎదుటి వారికి కలగవు అని గుర్తుంచుకోండి. కాబట్టి ఇంత మంచిని కోరుకునేవారు కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము, కరుణా కటాక్షాలు అనేవి పుష్కలంగా ఉంటాయన్నమాట. వారికి బ్రతుకున్నంత కాలం కూడా తిండికి కానీ గుడ్డకి కానీ డబ్బుకు కానీ ఏ లోటు కూడా లేకుండా అలా గడిచిపోతూనే ఉంటుంది. దానికి కారణము కూడా వారికి ఉన్న మంచి మనసు, కర్మఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయి అంటే కనుక ఎదుటి వారికి మనం ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి వాడికి అన్నం పెడుతూ మన మనసులో అనుకుంటాం, వీడికి ఈరోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుంది అని చెప్పి అనుకుంటాం. అంటే ఆ పుణ్యాన్ని ఆశిస్తున్నాం. అతనికి అన్నం పెట్టి మనం అటువంటి అన్నదానం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకివ్వదు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకారం కాదు అని చెప్పేటట్లు దాని నుంచి మనం ఆశిస్తున్నాం. చూశారా, ఆశించడం అనేది తప్పు అని చెప్పి ఇక్కడ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఏది కూడా మనం ఆశించకూడదు. ఒకరి మంచి చేస్తే మంచి చేయాలి, అంతేకాని దానివల్ల మళ్ళీ మనకి ప్రతిఫలం వస్తుంది, దానివల్ల మళ్ళీ మనకి భగవంతుడు మంచి చేస్తాడు అని చెప్పి చేయకూడదు. ఆ భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు పుట్టించిన మనిషికి మనకి నీ తెలివితేటలుంటే మనల్ని అందరినీ కూడా పుట్టించి సృష్టిని ఒక కంటితో నడిపిస్తున్న భగవంతుడికి ఎనిమిది తెలివితేటలు ఉండాలి, ఒకసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చేయాలి. ఆ కర్మల నుంచి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మకి మనకు ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చేయాలో భగవంతుడికి బాగా తెలుసు. అటువంటి మంచి కర్మల రూపంలో ఈరోజు మేషరాశి వారు చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో కష్ట నష్టాలు, దుఃఖాలు, కన్నీరు, వీరికి ముఖ్యంగా మనస్ఫూర్తిగా సంతోషం అనేది ఉండదు, ఆనందం అనేది ఉండదు. ఎటు చూసినా కూడా కష్టం నష్టం అనిపిస్తుంది, కనిపిస్తుంది. కనిపిస్తున్న రోజుల నుంచి వీరికి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. వీరు అసలు సత్యాలని ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి మంచి చేయాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరిని అంటే ఎక్కువగా పూసుకోవడాలు, రాసుకోవడాలు, మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్త కదా, నా భార్య కదా, ఇటువంటివన్నీ కూడా బ్రెయిన్ వాష్ లాగా పనిచేయాలన్నమాట. వీటన్నింటి నుంచి మెలకువలోని తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుందన్నమాట. ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ నవంబర్ నెలలో వింటారు. అది మీ యొక్క చెవులకి ఒక పండుగలాగా అన్నమాట. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఇది. మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో, అంటే గత కొంతకాలం నుంచి అసలు అది అమ్ముడు పోతుందో లేదో తెలియదు, దానిని సరైన ధర వస్తుందో రాదో తెలియక, దాని ఎవరైనా కొంటారో లేదో తెలియక ఒక ప్రాపర్టీ అది ఏదైనా కావచ్చు, ఒక ఇల్లు స్థలం కానీ, ఒక ప్లాట్ కానీ, లేదంటే ఒక పొలం కానీ, లేదంటే మరి ఏ ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతోటి మీకు అమ్ముడుపోతుంది. ఇది మీరు కలలో కూడా ఊహించరు. దీనివల్ల మీరు నిజంగా మీ చెవులకి ఇంపుగా మీ చేతి నిండా లక్ష్మీదేవి వచ్చి కూర్చోబోతుందన్నమాట. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా అన్నమాట. మీ యొక్క శక్తిని మీరు గ్రహించండి. చిన్న చేప, ఆ చేపకి ఎంత మెదడు ఉంటుంది, దాని యొక్క రెక్కలు ఎంత, అది ఎదురు ఈత కలిగే శక్తి మనిషికి కూడా లేదు, కానీ చేపకి ఉంటుందన్నమాట. అంతటి ధైర్యంశాలి, అంతటి తెలివితేటలు ఉన్నది ఆ యొక్క చేప అనేది. ఆ యొక్క ఎంత పవర్గా వస్తుందండి. వాటర్ అనేది, సముద్రం అలలు అనేవి ఎంత స్పీడ్గా వస్తాయి, అటువంటి నడి సముద్రంలో కూడా అలలకి ఎదురు ఈదుతుందన్నమాట చేపలు అనేవి. కాబట్టి అంతటి తెలివితేటలు అనేవి మేషరాశి వారికి ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా కానీ ఆ వచ్చిన సొమ్ముని మీకోసం ఎలా వాడుకోవాలి, మీ యొక్క కష్టాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, మీ యొక్క సంతోషాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఇటువంటివన్నిటినీ కూడా గ్రహించి అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ యొక్క తెలివితేటలకు అసలైన పెద్దపీట వేసిన వాళ్ళు అవుతారన్నమాట. ఇక ముఖ్యంగా మీకు కలిసొచ్చే మూడు అదృష్టాలు ఏంటి అంటే కనుక, అందులో మొదటి అదృష్టం గుడ్ న్యూస్ రూపంలో మీకు ఇప్పుడే చెప్పేశాను. ఇది నిజంగా మీకు చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్ అన్నమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, నవంబర్ నెల నుంచి ధనానికి మీకు ఎటువంటి దిగులు కూడా ఉండదు. మానసికమైన అలజడులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండు గుడ్ న్యూస్లు అన్నమాట. ఇక రెండోది ఏంటి అంటే కనుక, ధనానికి ఎటువంటి దిగులు ఉండదు. మీరు ఏదైతే కొనుక్కోవాలి అన్నా, ఏదన్నా మీకు హెల్త్ బాగోక మీరు చూయించుకోవాలి అన్నా, మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదన్నమాట. ఇక ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైన అలజడులు ఎన్నో ఇప్పటి వరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు. గతంలో మీకు పడుకుంటే నిద్ర కూడా సరిగా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులని సైతం గడిపారు. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అని కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి మానసికమైన ప్రశాంతత కలగబోతుంది. ఈ యొక్క మానసిక ప్రశాంతత అనేది ఎంత హాయినిస్తుందంటే, ఎంత కమ్మదనాన్నిస్తుందంటే, కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతున్నారన్నమాట. కొంతమంది పడుకుంటేనే వాళ్ళ కర్మల వారిని నిద్రపోనివ్వవు, వారు చేసిన పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని అంతస్తులున్నా, మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదనమాట. కారణం, మానసికంగా ఎన్నో ఆలోచనలు అనేవి వారి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి, వారికి నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయన్నమాట. అటువంటి మానసికమైన అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ యొక్క నవంబర్ మాసం నుంచి దూరం కాబోతున్నాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారన్నమాట. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. మీరు చేసుకున్నటువంటి మంచి అనేది మీరు వీరికి ఇప్పుడు భగవంతుడు ఈ యొక్క అదృష్టాల రూపంలో కలిసి వచ్చేలా చేయబోతున్నారన్నమాట. కాబట్టి మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. కానీ ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్కి గురవుతారన్నమాట. ఈ ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం కావచ్చు, మీ యొక్క రక్త సంబంధం ఏమాత్రం కూడా కాదు, గుర్తుంచుకోండి. కానీ మీ బంధువులలో ఒకరు ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారు, ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ అన్నమాట. ఈ స్త్రీ ఏంటి అంటే కనుక మీ ఇంటి మీదే కన్నుంటుంది. వీరికి మీరేం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళుతున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఎవరు వస్తున్నారు ఇంటికి, ఎవరు ఏం తీసుకెళ్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరేం కొంటున్నారు, పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, నుంచున్నారా అని వారిని కావాలన్నమాట. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటి మీద వేసి ఒక డేగలాగా మీ మీద కన్నేసి ఉంచారన్నమాట. వీరి ద్వారా మీకు నరఘోష అనేది చాలా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్న వారితో కొన్ని చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడడం, చీలికి చిలికి గాలివాన అయినట్లు ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండడం, ఎప్పుడు కూడా వారి గురించే ఒక రకమైన కంగారు, భయం అనేది ఉండడం, ఆ ఎస్ అనే అక్షరం అనే స్త్రీ ద్వారా ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, ఎక్కడ అవమానించాలి, ఎవరెదురుగా మిమ్మల్ని అవమానించాలి అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారన్నమాట.
వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎప్పుడూ కూడా వారితో స్నేహం మీకు పనికిరాదు. వారిని దూరణం పెట్టేసేయండి. వారు ఎప్పుడు కూడా మీకు మంచి అనే మాటలు చెబుతూ మీకు చెడు చేస్తూనే ఉంటారన్నమాట. మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూనే ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయబోతున్నారు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ప్రయోజనము లేదు, ఎటువంటి మంచి జరగదు. ఆ స్త్రీ ఎవరు ఇప్పటికే మీకు తెలిసే ఉంటుంది. వారిని ఇప్పటికైనా ఎటువంటి మొహమాటం అనేది లేకుండా ఏం జరిగితే అది జరుగుతుంది అని మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే మీకు జరగబోయే కొన్ని అవమానాల నుంచి, కొన్ని నష్టాల నుంచి, కష్టాల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీకు వచ్చే అదృష్టాలని కూడా దూరం చేస్తారు. మీ కుటుంబంలో కలహాలని కారణమవుతారు. మీ మీద మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యులకేమో మీ మీద ఇలా అటు ఇటు మాటలు చెప్పి ఒకరి మధ్య ఒకరి చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మాత్రం మీరు దూరంగా ఉంటేనే మంచిది. ఇక ఈ యొక్క నరఘోష వల్ల మీకు చాలా చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంది మీ ఇంటి మీద. కాబట్టి నరఘోషని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. కుదిరితే నెలలో ఒక 2 సార్లైనా కానీ ఇంట్లో ఉన్న ప్రతి వారు కూడా ఎర్ర నీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా మేషరాశి వారు ఖచ్చితంగా ఎర్ర నీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండండి. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, ఆ కల్లుప్పుతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమని పెట్టుకోండి లేదా సింధూరాన్ని ధరించండి. దీనివల్ల మీకు చాలా వరకు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఈ యొక్క దీపారాధన చేసుకోవడం వల్ల ఏ నరఘోష ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళుతూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా రావి చెట్టు కింద నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. మీకు వచ్చే ధనంలో, మీకు ఉన్న ధనంలో ఒక పావలా వంతైనా కానీ మీరు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. గోమాతకు పూజ చేసుకోవడం వల్ల మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను మంచి మార్పులు చోటు చేసుకుని మీకు అదృష్టాన్ని తీసుకువచ్చి పెడతాయన్నమాట. ఇలా ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. దీని గురించి టెన్షన్ అవ్వద్దు, దీని గురించి ఒత్తిడి గురవ్వద్దు. ఈ నవంబర్ నెల విషయానికి వస్తే కూడా మీకు వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి, ఏ రంగంలో ఉన్న వారికైనా కూడా చాలా బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. కాబట్టి కుటుంబం పరంగా చాలా బాగుంటుంది, లవర్స్ పరంగా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా వెనకడుగు వేయకుండా పనిలో ముందడుగు వేయండి, అంతా బాగా కలిసి వస్తుంది. ఈ నెల రోజులు ఎటువంటి ప్రయాణాలు కలిగే అవకాశాలు అయితే లేదన్నమాట. హ్యాపీగా గడిచిపోతుంది. 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. టైంకు తినండి, టైంకి పడుకోండి. ముఖ్యంగా మేషరాశి వారికి చక్కగా బెడ్కి సంబంధించిన అంటే నిద్రపోవడం అనేది నిజంగా ఈ యొక్క నవంబర్ మాసం అంతా కూడాను ఒక వరంలా పనిచేస్తుందన్నమాట. దీనివల్ల ఎన్నో రకాలైన మానసిక ఒత్తిడులు అనేవి తగ్గుతాయి, ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని చిన్న చిన్న మోకాళ్ళ నొప్పులతోటి వీటితోటి సఫర్ అవుతూ ఉంటారు. అవి కూడా మీరు మంచి డైట్ తీసుకోవడం వల్ల తొలగిపోతాయన్నమాట. నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు మనకి కొత్త ఆప్షన్ హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి పాయింట్స్ మీద క్లిక్ చేస్తూ మన వీడియోకి మరిన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దీనివల్ల మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి దయచేసి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ చేయండి. ధన్యవాదాలు.